గోదాదేవి వచ్చెనమ్మ.
తిరుపావయువగా
గోదాదేవి వచ్చెనమ్మ.
మాలలు ధరించి
గోదాదేవి వచ్చెనమ్మ.
మహిళ వెలసిన తల్లి
గోదాదేవి వచ్చెనమ్మ.
గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ.
గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ.
కళ్యాణ తిలకంతో
గోదాదేవి వచ్చెనమ్మ.
కళ్యాణ తిలకంతో
గోదాదేవి వచ్చెనమ్మ.
కాళ్ళాభరణితో
గోదాదేవి వచ్చెనమ్మ.
కాళ్ళాభరణితో
గోదాదేవి వచ్చెనమ్మ.
అష్టైశ్వర్యములివ్వగా
గోదాదేవి వచ్చెనమ్మ.
దయగల్ల తల్లి
గోదాదేవి వచ్చెనమ్మ.
గోదాదేవి వచ్చెనమ్మ, మన గొండాళ్ళు వచ్చెనమ్మ.
గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ.
హారతులే అందుకోగా హారతులే అందుకోగా పుణ్యాలన్నీ పండగ
గోదాదేవి వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ.
పుణ్యాలన్నీ పండగ
గోదాదేవి వచ్చెనమ్మ.
సర్వాంగ సుందరంగా సర్వాంగ సుందరంగా రంగాని దరిచేర రంగాని దరిచేర గోదాదేవి వచ్చెనమ్మ, మన
గోదాదేవి వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ. ఆండాళ్ళు వచ్చెనమ్మ. గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ.
మన ఆండాళ్ళు వచ్చెనమ్మ.
ఆండాళ్ళు వచ్చెనమ్మ.
ముద్దుల
కృష్ణ మోహన రంగ హరి హరి రంగ హరి వైకుంఠవాస హరి.
జై శ్రీమద్రమారమణ
హరి.
గోదారంగనాథ స్వామికి ఆండాళ్ తల్లికి ఆముక్తమాల్యదకు రంగనాయకకి శ్రీవిల్లిపుత్తూరు నివాసినికి జై శ్రీమద్రమారమణ
జై. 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 గోవిందో హరి.
వైకుంఠవాస వెంకటరమణ
గోవింద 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 గోవింద.
సరిపెట్టవయ్యా. ఇంకేమైనా ఉందా?
స్వామి సరిపెట్టమంటారా?
బట్టి పోవాలి.
స్వామి అమ్మవారిది బొట్టు లేదండి, మామూలుదైనా పెట్టకపోయారు మరి.
ఎక్కడ?
లోపల అమ్మవారికి అది ఉండాలి, పోయిందండి అది.
మీరు ఎక్కడ పెట్టారు మన నాగేశ్వరరావు గారు మరి?
మామూలు బొట్టు అన్నా పెట్టండి.
పెడతాం.
దానికంటే కూర్చోబాకండి, డోర్ పెట్టండి.
బయటికి వెళ్ళిపోమంటే అందరినీ బయట నుంచి రావాలి.
బయట నుంచి ఆయన చెప్తాడు ఎప్పుడు కంగారేముంది.
వేసుకుంటే అందులో ఉందా ఏం చేయాలి? నారాయణ.
ఇక్కడ మంచిది.
ఏమి లేదు నాకు.
ఆ పేపర్లు కావాలంటే అక్కడ ఉన్నాయి, కిచెన్లో ఉండే తెచ్చుకోండి.
అలాగే అటు వేసుకుంటే
ఇటు కూర్చున్నాం ఫస్ట్, ఇటు కూర్చోవచ్చు.
నాకేం తెలుసు అత్త, అసలు మీరు ఎట కూర్చుంటారేంటో నాకు ఇదే ఫస్ట్ టైం.
ఇదే గుమ్మం కూర్చోకోకుండా అమ్మ పక్కకి అటు ఇటు.
కాదండి, ఇప్పుడు ఈ పూజ ఆ లోపల నుంచి లోపలికి వచ్చినాక
ఇటు ఇద్దరు అటు ఇద్దరు మళ్ళీ ఇటు.
లోపలికి వచ్చాను.
వచ్చినాకేగా
ఎంత ఉన్నారని ఎంత
మీరు అటు నుంచి లోపలికి వచ్చినాక అంట పూజ. మీరు కంగారు పడి ఇప్పుడు
అవునవును, మొదలు పెట్ట
నుంచి వచ్చినాకేలే.
కాదు, కూర్చొని కూడా ఎందుకు మళ్ళీ దండగా మళ్ళీ.
కూర్చోమని
కూర్చోవాలి.
ఏంటిది
ఏంటి?
ఎక్కడ తీసాను?
ఇక్కడ ఉన్నాయి దాకా పేపర్లు ఉన్నాయి కదా.
ఒకవేళ అడ్డం అయితే కనుక కొంచెం అది జరపండి అత్త, కొంచెం మూలకు జరపండి, ఏమైంది మళ్ళీ తర్వాత మళ్ళీ ఇటు చేసుకోవచ్చు.
అదే
పట్టుకో, మన ఇద్దరు పట్టుకో, ఒకరితో జరగదు.
అది పిక్క పట్టుకో, నువ్వు డ్రమ్ జరుపుతారు, ఒకలే పట్టుకో.
పేపర్ ఉండేలే రండి, మా లోనకి వచ్చారు తెచ్చుకుందా.
చెప్తున్నా రాలేదు.
ఉన్నాయి మా దగ్గరే ఉన్నాయి, తెచ్చిందే
కదా.
సరిగా పెట్టు.
తెచ్చాగని పేపర్ కాదు, జీతాలే తెచ్చాను.
నీళ్ళు డ్రమ్ము కింద దాని అదిగో కవర్ అక్కడ ఉంది.
ఇప్పుడు కాదు, తినగానే
అత్త వచ్చినాక ఇదిగో ఇటు కూర్చోవచ్చు, ఇటు
అవును,
ఇటు కూర్చోకూడదు అయ్యా.
ఏమైంది అదే అంటున్నా నేను కూడా, అటు ఇటు కూర్చోవచ్చు అంటున్నా నేను.
చాలపోతే చాలపోతే
ఇటు పీట వేసేసి ఇక్కడ అడ్డం లేకుండా ఉంటారని వేసుకున్నాను.
దేవుడికి ఎదురుగా ఇప్పుడు ఇటు ముగ్గురు పడతారు కదా, అటు ముగ్గురు పడతారు, మిగిలిన వాళ్ళు అటు కూర్చోవచ్చు. ఇటు కొంచెం దేవుడు అటు ఇటు మధ్యలో గ్యాప్ ఉంచేసి కూర్చొని సరిపోయింది.
కూర్చోలేక
కాళ్ళు జారుతున్నాయి అటు మీద బయటికి పాడండి.
వేసుకున్నాను. నీకు సరిపోతుంది. బెంగళ పెట్టుకుంటుంది.
అట్ట ఇప్పుడే కూర్చుంటే ఎట్టాగమ్మా, అత లోపలికి వచ్చిన తర్వాత అంట
కూర్చోరులే అయ్యా, కూర్చోరు, ఊరినే పెట్టి ఉంచుకుంటారులే.
కాదు కాదు, కూర్చోటం కాదు, ఎక్కడ కూర్చునే టైం
కాదు, తర్వాత వేసుకుందరు కానీ.
టైం రాదు అంటది.
ఇప్పుడే కూర్చోరులే, ఊరినే అక్కడ.
కాదు, ఇక్కడ రావా, 5:30లో అయిపోతుంది.
ఎగిరితే ఏమన్నా కొబ్బరికాయలు తెచ్చావా? కొబ్బరికాయలు అన్నా గిత్త తెచ్చావా?
నెక్స్ట్ ఏం తేవాలా? రెండు తెచ్చాను ఇప్పుడు.
అయ్యా అక్కడ.